అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయ్యింది కదా. మాకు ఇంట్లో కొంచెం కన్స్ట్రక్షన్ అయితే చేయించారండి. దాని మూలంచి తర్వాత పెయింటింగ్స్ కూడా వేయించారు ఇల్లంతా కూడాను. సామాన్లు అవి సర్దుకోవడం, ఇల్లంతా సర్దుకోవడంతో కొంచెం ఖాళీ ఉండదు కదా, తెలిసిందే కదా పెయింటింగ్స్ వేస్తే ఎంత పని ఉంటుందో. అందుకనేసి ఇలా మేడ మీద కూడా కొంచెం పెయింటింగ్స్ వేయిద్దామని మొక్కలన్నీ కూడా పక్కకు పెట్టేసి ఉంచాము. అయితే మాకు ఎప్పటి నుంచో నాకు కోరికండి, ఇలా పల్లెటూరు వాతావరణం లాగా అందంగా నాకు పైనంతా కూడా తయారు చేసుకోవాలని. నేను అనుకుండేదాన్ని ఇలా పెయింట్ చేసుకొని ముగ్గులయ్యి పెట్టుకోవాలనేసి. ఇంకెలాగా పెయింటింగ్ వేయిస్తున్నాం కదా, వాళ్ళైతే ఇంకా నీట్గా బాగా వేస్తారు కదా అని చెప్పేసి నేనైతే వాళ్ళని అడిగాను, నాకు ఇలా పల్లెటూరు వాతావరణంలా కనపడాలి, టెర్రకోట పెయింట్ అయితే చుట్టూరు పిట్టగోడంతా కూడాను వాల్ చుట్టూరు లోపల అవుట్ సైడ్ అదే లోపలంతా కూడా నేను వెయ్యాలి అని చెప్పేసి అడిగాను. రెడ్ కలర్ బార్డర్ కావాలి, టెర్రకోట కలర్ కావాలని చెప్పేసి. అయితే ఇలా కలర్ అంతా కూడా వేశారు. ముగ్గులు వేయమని చెప్పేసి అడిగాను. ముగ్గులు అయితే మాకు మీరు చాక్పీస్తో వేసేసి ఇస్తే మేము పెయింట్తో వేస్తామని చెప్పేసి అన్నారు. అలానే పెయి మేమైతే చాక్పీస్తోని నేను మా పాప అయితే ముగ్గులన్నీ కూడా వేసామండి. మెలికల ముగ్గులు అయితే చూడడానికి కూడా చాలా బాగుంటాయి కదా, అలా అని చెప్పేసి మెలికల ముగ్గులు అయితే కూడా కొంచెం సింపుల్గా నీట్గా ఉండేలా చూసుకుని చిన్న చిన్న ముగ్గులు అయితే వేసాము. ముందైతే వాళ్ళు బార్డర్ కూడా వేశారు. బార్డర్ చూసారా ఎంత బాగుందో. నేను కొంచెం సింపుల్గా అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగా చేశాడు తను. లోటస్ వచ్చి దానికి చక్కగా ఇలా బార్డర్స్ అంతా కూడా చాలా బాగా నీట్గా వేశారండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇలా పెయింటింగ్ వేసుకోవడం వలన ఏంటంటే మనకి గోడంతా కూడా నాచు పట్టేసినట్టు అయిపోద్ది. వర్షాలు ఎక్కువ పడినప్పుడు వాటర్ అది కూడా ఉండిపోయి కొంచెం నాచు పట్టేసి గోడలన్నీ కూడా పాడైపోతాయి కదా. అలానే మనకి ట్యాంక్ నిండిపోయి నీళ్లు పోయినప్పుడు స్లాబ్ అంతా కూడా నానిపోయి నాచు పట్టేస్తుంది వర్షాకాలం వచ్చినప్పుడు. లేదంటే మనం మొక్కలు పెంచుతాం కాబట్టి మొక్కలకి నీళ్లు పోస్తాం, ఆ నీళ్ళన్నీ కూడా అలా స్టాక్ ఉండిపోయి కొంచెం నాచు పట్టేసి అంతా కూడా పాడైపోద్ది కదా స్లాబ్ అంతా కూడాను. అలా కాకుండా ఇలా మనం నీట్గా పెయింటింగ్స్ అయితే వేయించుకుంటే మనకి ఫ్లోర్ పెయింట్ అంతా వేయడం వలన ఏంటంటే మనకి స్లాబ్ కూడా కొంచెం ఎక్కువ రోజులు మన్న మన్నుతుంది, లీకేజీలు కూడా ఉండవండి. చాలా బాగుంటుంది మనకి స్లాబ్ అంతా కూడా చూడడానికి బాగుంటుంది. మనం చక్కగా మెత్తని చీపురుతో కూడా నీట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు తుడుచుకుంటూ చక్కగా కడిగేసుకోవడానికి కూడా చాలా అంటే సులువుగా ఉంటుంది మనకు కూడాను. స్లాబ్ కూడా పాడవకుండా నున్నగా అందంగా కూడా ఉంటుంది చూడడానికి కూడాను. చూసారా మొత్తం అంతా కూడా ఇలా చిన్న ముగ్గులు అన్నీ వేసిన తర్వాత స్లాబ్ అంతా కూడాను ఇలా పెయింటింగ్ అయితే నేను స్లాబ్ మీద పెయింటింగ్ వేయమంటే తను స్క్వేర్ షేప్స్ అవి వస్తున్నాయి కదండి, అలా వేస్తా ఉన్నారు. అవి వద్దు, మాకు వేరే డిజైన్ ఏదైనా కావాలి అని చెప్పేసి మా పాప అయితే ఇలా స్టోన్స్ లాగా కావాలని చెప్పి అడిగింది. తను డిజైన్ చేసింది స్నో స్టోన్స్ మీద నడిచినట్టు ఉంటుందని చెప్పేసి. స్టోన్స్లో కూడా కలర్స్ చూసుకోమని చెప్పేసి అన్నారు. స్టోన్స్లో కలర్స్ అంటే టూ త్రీ కలర్స్ అయితే మనకు వేసి చూపించారు. షేప్స్ కూడా వేసి చూపించారు. షేప్స్ కూడా మనకు నచ్చిన షేప్ వేస్తామని చెప్పి షేప్స్ కూడా వేసి చూపించారండి. మనకి చిన్న స్టోన్సా పెద్ద స్టోన్సా చూసుకోమని చెప్పి. అయితే మేము కొంచెం చిన్న చిన్నగా అయితే స్టోన్స్ వేయమని చెప్పేసి అన్నాము. కలర్స్ కూడా టూ కలర్స్ అయితే మేము ఎంచుకున్నాము. ఎందుకంటే ఒకటే కలర్ అయితే మొత్తం అంతా ఒకేలా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం మనకి వేరియేషన్గా కనపడేలాగా అందంగా చేయమని చెప్పేసి ఒక టూ కలర్స్ని అయితే షేడ్స్ అయితే మేము చేయమని చెప్పి అన్నాం అనమాట. అయితే ఒకవైపు అంతా కూడాను బ్రౌన్ కలరు, ఒకవైపు అంతా కూడా అటు ఇటు బ్రౌన్ కలరు, మధ్యలో అంతా కూడా సిమెంట్ కలరు వచ్చేలాగా, అంటే మనం నడిస్తే అటు ఇటు ఒకేలా ఉండి మధ్యలో ఒక వేలాగా నడ్డానికి మనకి ఒక వేలా కనపడేలాగా ఒకే కలరే వేయమని చెప్పేసి అన్నాం అనమాట. అంటే మనకి అటు ఇటు ఒకలా ఉండి మధ్యలో ఒకలా ఉండేలా ఉంటే కొంచెం బాగుంటుంది కదా, చూడడానికి కూడా కొంచెం వెరైటీగా అందంగా ఉంటుందని చెప్పేసి అలా అయితే మేము ఎంచుకున్నాం అనమాట. మొత్తం అంతా ఒకేలా ఉన్నా కూడా అంత గొప్పగా ఉండదు కదా అనేసి ఒక అదొక వేరే డిజైన్లా కనిపిస్తుంది అని చెప్పి ఇలాగా సిమెంట్ కలర్ అయితే వేయమని చెప్పేసి అన్నాం. స్టోన్స్ షేప్ అయితే ఇలాగా మధ్యలో నడవడానికి బాగా వచ్చింది, దారిలా ఉన్నట్టు బాగుందనమాట. అయితే మొత్తం అంతా వారల్గా అయితే రెడీ అయిపోయిన తర్వాత ఇలా అయితే ఉందండి. మొత్తం కలర్స్ అన్నీ వేసేసి ముగ్గులన్నీ పెట్టేశారు బార్డర్ అంతా కూడాను. ఇది చూసారా, నుయ్యిలా కనపడుతుంది కదా. ఇది ఏంటంటే నీలకుండీకి కొంచెం ఇంత చేసిన తర్వాత నీలకుండీ ప్లెయిన్గా వైట్గా ఉంటే బాగోదు, అది నుయ్యిలా కనపడాలని చెప్పేసి నుయ్యిలాగా కట్టమని చెప్పి అదే అది పెయింట్ చేయమని చెప్పి అడిగాను. చాలా బాగా చేశాడండి తను. వీధిలో అబ్బాయే తను, అక్క అక్క అని పిలుస్తాడు నన్ను. పాపం నేను ఏ చెప్పినా కూడా ఇసుక్కోకుండా చాలా అంటే చాలా బాగా చేశాడు. నేను అనుకున్న దానికన్నా చాలా అందంగా అయితే మొత్తం అంతా కూడా తయారు చేశాడు. ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ వేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొక్కలు పెట్టిన తర్వాత మరొక వీడియో చేస్తానండి. మా ఐడియా ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, ఒక లైక్ వేయండి. ఉంటాను, నమస్తే.